కొత్తూరు మండల కేంద్రం ప్రధాన రహదారి నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలని లేనట్లయితే రోడ్డు దిగ్బంధనం చేస్తామని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు సోమవారం బెండిలో ప్రజా సంఘాలు మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో పోరుయాత్ర చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రం సిఆర్ఐఎఫ్ సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ నిధుల నుండి మూడు సంవత్సరాల క్రితం ముప్పై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగిందని కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడం ఉన్న రోడ్డును తవ్వేయడం వలన గత మూడు సంవత్సరాల కాలంగా ప్రజలు వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు కేంద్ర మంత్రి కింజర్పు రామ్మోహన్ నాయుడు కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు మంజూరైన ఎందుకు తీసుకురావడం లేదో ప్రజలకు సమాధానం చెప్పారు డిమాండ్ చేశారు డబుల్ ఇంజిన్ సర్కార్ ఎందుకు నిధులు విడుదల చేయడం లేదని వారు ప్రశ్నించారు బెండి రోడ్డు తవ్వడం వలన నీరు నిల్వాయి రోడ్డు ప్రమాదాలు తరచు జరుగుతున్నాయని వారన్నారు అదేవిధంగా గ్రామస్థులు దుమ్ము ధూళి బురదతో వ్యాధుల బారిన పడి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు బెండి రోడ్డు విషయం ప్రభుత్వానికి పట్టదా అని ప్రశ్నించారు బెండి గ్రామంలో జరిగిన పోరు యాత్రలో సిఐటియు నాయకులు ఎన్ గణపతి రైతు సంఘం నాయకులు కోనారి హేమ సుధానరావు కె బాలాజీ భాస్కర్ రావు కార్మిక సంఘం నాయకులు కె వెంకట్రావు బి ధర్మారావు బి శంకర్ డివైఎఫ్ఐ సంఘం నాయకులు కె మహేష్ ఎం రమేష్ డి హరికృష్ణ శేఖర్ హనుమంతు బాలకృష్ణ హెచ్ చిన్నారావు తారకేశ్వరరావు కనకారావు తదితరులు పాల్గొన్నారు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పౌరు నిర్వహిస్తున్నాం ఈ రోడ్డు మూడు సంవత్సరాల నుంచి కేంద్రం యొక్క నిధులు మంజూరు చేయకూడదు వల్ల ఈ రోజు ఈ విధంగానే ఉంది దీనివల్ల బండి బెండి గ్రామస్తులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ వైపున ఇల్లు కోళ్ళు తీసినారు కాలువలు పాడగొట్టారు ఈ రోజు నీటి నిల్వ ఉండిపోయి వ్యాధులు పడి తీవ్ర ఇబ్బంది పడుతుంటే రెండో వైపు ప్రమాదాలకు గురైపోయి అనేక మంది దెబ్బలు తగిలిపోయి హాస్పిటల్ జాయిన్ అయ్యే పరిస్థితి ఇది ఒక దుర్మార్గ మన ఇవాళ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని మేము అడుగుతున్నాం ఇవి కేంద్ర నిధులు కేంద్ర ప్రభుత్వం యొక్క రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్స్ నుంచి ముప్పై కోట్లు మంజూరు అయిందని చెప్తే మొత్తం చక్కగా ఉండే కూడా ఇవాళ తవి పాడు చేశారు ఇవాళ మీరు నిధులు తెచ్చుకోలేకపోవడం వల్ల ఇవాళ మంజూరు కాకపోవడం వల్ల ఇవాళ ప్రజలు ఇబ్బందులు పడతారు ప్రజలకు శిక్ష పడుతుంది ఇవాళ రామ్మోహన్ రెడ్డి గారు మీరు ఎందుకు ఈ నిధులు తేలం లేదు అని చెప్పి మేము ప్రశ్నిస్తాం మేము అభివృద్ధి కోసం పాటలాడతాం ఈ అభివృద్ధి కోసం అవసరమైతే ఈ కానీ మంజూరు నిధులు కానీ మంజూరు చేయబోతాయి రోడ్డుని దిగ్బంధం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరించేస్తున్నాం సంవత్సరం కాలం అయింది రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రోడ్డు సంగతి అని మేము అడుగుతున్నాం అందుకోసం దశల వారిగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం నిర్మిస్తాం ఈ రోజు ప్రారంభ సూచ్యంగా ఈ రోజు పాదయాత్ర అనేది కొనసాగిస్తున్నాం ఈ పాదయాత్రలో పాల్గొన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రైట్